హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మీకు సూర్యోదయం చూపించాలని తెల్లవారుజామున ఐదు ఐదున్నర నుంచి కాసుకొని మా మిద్దె పైన అయితే కూర్చొని ఉన్నా ఫ్రెండ్స్. చూడండి, మీకు సూర్యోదయము చూపించాలి, సూర్యోదయం ఎలా ఉంటుంది అని చాలామందికి తెలుసు. కానీ సూర్యోదయం తెల్లవారుజామున సూర్యుడు బయటకు వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో చూస్తే ఆ థ్రిల్లే వేరు. చూడండి ఫ్రెండ్స్, ఇక కాసేపట్లో అయితే సూర్యుడు వస్తాడు. ఇది మా ఊరు పెట్రోల్ బంకు. చూడండి, చుట్టూ కొండలతో ఎంత అందంగా ఉందో శుభోదయం వేళ. ఫ్రెండ్స్, ఇంకొక విషయము, నా యూట్యూబ్ ఛానల్ పేరైతే lucky boys అని పెట్టడం జరిగింది. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సూర్యోదయం ఇంకా సూర్యుడుగా బయటికి రావాలంటే ఇంకా కొద్దిసేపు టైం పడుతుంది. చూపిస్తా ఎలా ఉంటుందో చూడండి. మా ఊరు చుట్టూ కొండలు ఎంత అందంగా ఉందో. ఎటు చూసినా అయితే కొండలే, ఎంత అందంగా ఉందో శుభోదయం వేళ. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. మా ఊరు ఎలా ఉందో కామెంట్స్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. అక్కడ ఎదురుగా కానొచ్చేదైతే పెన్నా రివరు. ఉదయం వేళ పక్షుల కిలకిల రాగాలతో, కోడి కూతలతో ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. చూసారా, సూర్యుడు ఇప్పుడిప్పుడే బయటికి వస్తాడు. ఇంకా కొద్దిగా టైం పడుతుంది సూర్యుడు బయటికి రావాలంటే. పూర్తిగా తెల్లవారినైతే తెల్లవారింది, కానీ ఇంకా సూర్యుడు అయితే గడ్డకు రావడంలే. చూడండి, పూర్తిగా తెల్లవారినైతే తెల్లవారింది, సూర్యుడైతే ఇంకా గడ్డకే రావడంలే.